Welcome to our channel. 2026లో శక్తివంతమైన బుధాదిత్య రాజయోగం మీ రాశి వారి కుబేరయోగం రాబోతుంది. 2026 సంవత్సరంలో రాబోతుంది. కొత్త ఏడాదిలో కొన్ని ప్రధాన గ్రహాల సంచారం జరుగుతుంది. 2026 ఆరంభంలోనే కొన్ని శక్తివంతమైన యోగాలు ఏర్పడతాయి. జ్యోతిష శాస్త్ర లెక్కల ప్రకారం 2026 ప్రారంభంలో అందులోని జనవరి నెలలో సూర్య బుధ సంయోగం జరిగి బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు వస్తాయి. బుధాదిత్య రాజయోగము ఈ సమయంలో వీరి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. బుధాదిత్య రాజయోగం కారణంగా ఆయా రాశుల వారి జీవితంలో సంతోషకర జీవితం ఉంటుంది. కుబేరయోగం కలుగుతుంది. ఇక వచ్చే జనవరి మాసంలో బుధాదిత్య రాజయోగం కలిసి వచ్చే రాశుల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి జాతకులకు బుధాదిత్య రాజయోగం అద్భుతంగా కలిసి వస్తుంది. 2026 జనవరి నెలలో ఈ రాశి వారు పురోగతి వస్తారు, విజయాలను అందుకుంటారు. ఉద్యోగాలు చేసేవారి వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో మేషరాశి జాతకులకు కలిసి వస్తుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి శుభ సమయము. మేషరాశి జాతకులు కొత్త ప్రాజెక్టులు చేపట్టి మంచి ఫలితాలు పొందుతారు. నూతన వాహనాలు, ఆస్తులను కొనుగోలు చేస్తారు. వృషభ రాశి వారికి బుధాదిత్య రాజయోగం అద్భుతంగా ఉంటుంది. వృషభ రాశి జాతకులు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వివిధ రంగాల్లో పనిచేసే వారు సక్సెస్ అందుకుంటారు. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసేవారికి ఆదాయం ఉంటుంది. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. నూతన అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీనరాశి జాతకులకు అద్భుతమైన రాజయోగం ఉంటుంది. సానుకూల ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మీనరాశి వారి పలు విధాల లాభాలు వస్తాయి. ఎంతో ఇంట్రెస్టింగ్ పనులు చేస్తూ ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. కొత్త అవకాశాలు వెతుక్కుంటూ ఉంటాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతూ ఉంటాయి. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా బాగుంటుంది. ఎక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేసినా ఆర్థికంగా కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.